Denduluru B R and D school of నర్సింగ్ లో ప్రపంచ పిచ్చుకల దినోత్సవం నిర్వహించారు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవైవ తేదీన ఈ దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని, పిచ్చుకల జాతిని సంరక్షణ, వాటి అవసరాన్ని గుర్తించి వాటిని కాపాడుకునేందుకు ప్రజలను ఏకం చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని విద్యార్థి కె సుస్మిత అన్నారు. పిచ్చుకలు అంతరించిపోవటకు గల కారణాలు ఇళ్ల మధ్యలో సెల్ టవర్లు ఏర్పాటు చేయడం వల్ల రేడియేషన్ ప్రభావం ఎక్కువగా ఉండి గుండె నాడీ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం కలిగి పిచ్చుకలు ఎక్కువగా చనిపోతున్నాయని అన్నారు. దీనికి గల మార్గం చెట్లు పెంపకం, పరిసరాల పచ్చదనం పట్ల ప్రతి ఒక్క మనిషి శ్రద్ధ వహించాలని, అదేవిధంగా విద్యార్థులు పిచ్చుక ఆకారంలో ప్రదర్శన ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో B R and D school of nursing కళాశాల కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాటిని పునరుత్పాదక శక్తితో వాటిని అభివృద్ధి చేసేది కూడా తెలుసుకోవాలి. అయితే ముందుగా నశించిపోవటానికి గల కారణం ఏంటి అంటే మనం పట్టణీకరణాన్ని దృష్టిలో పెట్టుకుని ఆధునిక నాగరికత కారణంగా మనం అనేక రకాల పిచ్చుకల జాతి అనేది అంతరించిపోతుంది. కాబట్టి వాటిని అభివృద్ధి చేయడానికి తన సొంత డబ్బును వినియోగించుకుని అతని ఇంటి వద్దనే తన యొక్క ఖాళీ సమయంలో ఇంచుమించు ఆరు వందలకు పైగా చిన్న చిన్న చెక్కలను ఉపయోగించి గూళ్ళు అనేది ఏర్పాటు చేసి వాటికి కావలసినటువంటి గింజల్ని అన్నింటినీ కూడా ఏర్పాటు చేసి అనేక రకాలైనటువంటి స్కూల్స్లో, కాలేజెస్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్కు చెందినటువంటి ఒక ఫ్యామిలీ, భార్యాభర్తలు, వాళ్ళకి ఉన్నటువంటి రిలేటివ్స్, ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించే దానిలో భాగంగా ఈ చిన్న గూళ్ళను ఏర్పాటు చేయటం, కాలుష్యంపై అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, రేడియేషన్ ఎలాగ తగ్గించుకోవాలి.
Madams and my dear friends, good evening to one and all. ఈరోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. ఈ ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చ్ ఇరవైన జరుపుకుంటాము. ప్రపంచ పిచ్చుకలు జనావాసాల్లో ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. పిచ్చుకలు ఇతర పక్షులు గురించి, వాటి మనుగడ గురించి వివరిస్తూ జనాల్లో ఈ దినోత్సవాన్ని భారతదేశానికి చెందిన నేచర్ ఫర్ ఎవర్ సొసైటీ, ఫ్రాన్స్కు చెందిన ఈకోసిస్ యాక్షన్ ఫౌండేషన్, మరిన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థల్లో ప్రారంభించారు.
స్థాపకుడు మహమ్మద్ దిలావర్ భారతీయ ప్రకృతి పరిరక్షణకై ఈయన ఎంతగానో కృషి చేశారు. ఆయన కృషికి ఫలితంగాను రెండు వేల ఎనిమిదిలో హీరోసెస్ ఆఫ్ the environment ఎన్విరాన్మెంట్లో ఒకరిగా గుర్తించారు. ఈ దినోత్సవం రెండు వేల పదిలో మొదటిసారిగా ప్రపంచంలో వేరు వేరు చోట్ల జరిగింది. ఈ సందర్భంగా రకరకాల కళాశాల పోటీలు జరిగాయి. పక్షులకు మనుగడకున్న ముప్పుపై అవగాహనలతో పాటు మరెన్నో దినోత్సవాలు కూడా ప్రారంభించారు. గ్రామీణ జీవనాల్లో పొలాల్లో.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.